అవేర్నెస్ ఎలా ఉండాలి అనేది మనం కొన్ని తెలుసుకుందాం. అవేర్నెస్ ఉంటే, అవేర్నెస్ అంటే ఏంటి? ఎక్కడైతే ఏదైతే ఉంటే దానివల్ల ఎనర్జీ పెరుగుతుందో దాన్నే అవేర్నెస్ అంటాం అన్నమాట. దాన్ని అవేర్నెస్ ఆన్ అవేర్నెస్ అంటాం అన్నమాట. సో అవేర్నెస్ అంటే ఎరుక. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు ఉన్నాము, ఏదో మనం చూస్తున్నాము, ఏదో చూస్తున్నాం, తెలుస్తుంది, వింటున్నాము, తెలుస్తుంది, అన్ని తెలుస్తూనే ఉన్నాయి కదా. ఎరుకైతే ఉంది, బేసిక్ ఎరుక ఉంది, ప్రతి దానిలో ఎరుక ఉంది. ఇది జాగృత అవస్థ, నిద్ర, స్వప్నావస్థ అంటే ఏంటి? కళ లోపల కూడా కళ వచ్చిందని తెలుస్తుంది ఏంటి? ఎరుకున్నట్టే కదా, ఎంతో కొంత అవేర్నెస్ ఉన్నట్టే కదా. కానీ నిద్రపోయాము, నిద్రపోయినప్పుడు డీప్ స్లీప్ అయిపోయిన పొద్దున్న పూట లేచిన తర్వాత మనం చెప్తున్నాం, అబ్బా నేను బాగా నిద్ర పట్టింది అని. నిద్ర పట్టింది అంటే తెలుసు, ఏదో కొంచెం బాగా నిద్ర పట్టింది ఎట్లా చెప్పగలిగాము మనం? అంటే ఎరుక ఉన్నట్టే. అయితే ఎరుక పైన ఎరుక, అవేర్నెస్ ఆన్ అవేర్నెస్ అంటే మనం ఎంత ఎరుక ఉంది మనకు అనే దానిపైన ఆ అవేర్నెస్ ఆన్ అవేర్నెస్ పైన మనం చూస్తుంటే అది అసలైన అవేర్నెస్ అన్నమాట. మన కళ్ళతో చూస్తున్నాము, ఏమి చూస్తున్నాము, ఎంత నిజంగా ఏమేమి చూస్తున్నాము ఒకసారి చూడండి. నిజంగా చూస్తున్నాము, ఇది ఎరుక పైన ఎరుక అన్నమాట. మనం ఎంత చూస్తున్నాము, ఎంత క్లియర్ గా చూస్తున్నాము, మనం నిజంగా పర్ఫెక్ట్ గా చూస్తున్నామా అనే ఆ క్లారిటీ, ఆ అవేర్నెస్ అన్న అవేర్నెస్ ఎప్పుడైతే ఎంతసేపు అయితే మెయింటైన్ చేస్తామో అప్పుడు మన చైతన్య శక్తి పెరుగుతూ ఉంటున్నాం. ఎప్పుడు పెరుగుతుంది చైతన్య శక్తి? ఎప్పుడైతే అవేర్నెస్ అన్న అవేర్నెస్, కొన్ని ఎరుక అనేది చక్కగా ఎరుకతో ఉన్నామన్న విషయాన్ని మీరు ఎరుకతో ఉన్నారు అనుకోండి. ఇప్పుడు నేను ఎరుకతో ఉండాలి అనుకున్నా కానీ, అవేర్నెస్ తో ఉండాలి అనుకున్నా, ఇప్పుడు అవేర్నెస్ తో కలుపుతున్నాను అనుకుంటే ఆటోమేటిక్ గా కలిపేస్తాం. ప్రతిసారి అవేర్నెస్ లేకుండా కలపాలనుకునే మైండ్ లో సిగ్నల్స్ వచ్చే, కానీ అవేర్నెస్ తో కలుపుతున్నాను అనుకున్నాను అనుకో, అది అవేర్నెస్ అన్న అవేర్నెస్. ఇలా కలిపితే ఎనర్జీస్ పెరుగుతుంది. చూడండి ఒకసారి ఇలా అనండి, అందరి దగ్గరికి దూరం అనండి. అవేర్నెస్ తో అంటున్నాం మనం, గమనిస్తూ అంటున్నాం, శక్తి పెరుగుతుంది, శక్తి ఫీల్ అవుతున్నాం. ఎంతమంది ఫీల్ అవుతున్నారు ఎనర్జీస్? ఒక 4-5 సార్లు అంటే శక్తిని వైబ్రేషన్స్ పరంగా కానీ మ్యాగ్నెటిక్ పరంగా కానీ ఏదో ఫీల్ అవుతున్నాం. ఎందుకు? అవేర్నెస్ తో చేస్తున్నాం. అలానే ఏ కొత్త పని చేసినా కానీ అందులో అవేర్నెస్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఏ కొత్త పని చేసినా అందులో అవేర్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ధ్యానాత్మకం అవుతుంది.